మేడ్చల్లో అగ్ని ప్రమాదం సంభవించింది. శనివారం మేడ్చల్ ఇండస్ట్రియల్ ఏరియాలోని అటవీ ప్రాంతంలో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. అగ్ని ప్రమాదం జరిగిందని సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చినా అధికారులు పట్టించుకోలేదని స్థానికులు ఆరోపించారు. స్థానికులు బకెట్లలో నీరుతో మంటలను ఆర్పడానికి ఎంతో ప్రయత్నించారు. అగ్ని ప్రమాదం గల సంబంధించిన కారణాలు ఇంకా తెలియరాలేదు.
మంచిగా ఎండింది.
वहां तक है अंदर उनको फोन करे तो हमारे को अंदर जाके बताए तो हम आते बोल रहे। वहां तक अंदर जाके वीडियो कॉल में बताए तो फिर गाड़ी निकलता बोल रहा नॉर्मल है बोल। उधर तो बहुत ज्यादा लगा था, हवा तेज रहे ना तो बबक रहा है. अभी आप आए जब थोड़ा कम है, फिर इधर ही हवा तेज आए तो थोड़ा तेज हो रहा
ఆ, వాటర్ పోస్తున్నారు.
पूरी एक ही है सब ये.
వాటర్ పైప్ వేసి వాటర్ కొడుతున్నారు. తెగుతాయండి అన్న ఇవి చూసుకోండి.
హ్మ్.
ఇవి చేయి పెట్టి చేసామా అదే అండి ఆరిపోతే మళ్ళీ వస్తుంది అసలు
గాలికి పాకుతుంది అది.
హలో ఇక్కడ వెళ్ళే ఫైవ్ వస్తా ఫారెస్ట్లో ఫారెస్ట్
మళ్ళీ వస్తుంది.
अरे उसके ऊपर नहीं डालना भाई नीचे डालना।
वो कॉलेज है ना हाँ कंप्लीट तो होता परंतु बाहर वाला बोले तो पहले हमारे वीडियो कॉल में बताओ अंदर जाके वीडियो कॉल में बताए तो आते बोले।
ఇది రాయమండి.